Tollywood ఇండస్ట్రీలో ఏళ్లుగా కొన్ని కుటుంబాల మధ్య సినిమా వార్ నడుస్తోంది. ఒక కుటుంబం నుంచి ఓ సినిమా వస్తే దానికి పోటీగా మరో కుటుంబం నుంచి ఇంకో సినిమా రిలీజ్ చేసి పోటీ ఇచ్చేవారు. అయితే ఇదంతా హెల్తీ కాంపిటీషన్ వరకు పరిమితమయ్యేది. ఇప్పటికీ Tollywood ఇండస్ట్రీని ఏలుతున్న మెగా, నందమూరి, మంచు, అక్కినేని ఈ కుటుంబాల మధ్య ప్రధాన పోటీ. అయితే వీటన్నింటిలో Manchu Family రూటే సపరేటు. Mega Family నుంచి ఒక్క సినిమా వచ్చినా తట్టుకోలేకపోయే Manchu Family దానికి పోటీగా ఏదో ఓ సినిమా రిలీజ్ చేయడమో లేదా మెగా హీరోల సినిమాలపై కాంట్రవర్సీలు క్రియేట్ చేయడమో చేసేవారు. Manchu Family విధానాలపై మెగా అభిమానులు మండిపడేవారు. ఇలా ఏళ్లుగా Manchu Vishnu, మంచు మనోజ్లకు global star Ram Charan, icon star Allu Arjun, power star Pawan కళ్యాణ్ల మధ్య వార్ నడుస్తుండేది. చిరు, Mohan Babu గొడవ పడడం, ఆ తర్వాత కలిసిపోవడం చూస్తూనే ఉన్నాం. కొన్నిసార్లు అందరి ముందే ఒకరిపై ఒకరు పరస్పర విమర్శలు చేసుకునేవారు. తాజాగా Manchu Vishnu, మంచు మనోజ్లు Global Star Ram Charan ని టార్గెట్ చేస్తూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఆ వివరాలు ఏంటో తెలుసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. Let's continue our episode. ముందుగా Ram Charan గురించి మాట్లాడుకుందాం. RRR తర్వాత Ram Charan ఫేట్ అమాంతం పెరిగిపోయింది. Mega Power Star అనే బ్రాండ్ పోయి ఇప్పుడు గ్లోబల్ స్టార్ అనే బిరుదు చెర్రీ పేరు ముందుకు వచ్చింది. అభిమానులు ముద్దుగా అలా పిలవడమే కాదు, సినిమా టైటిల్స్ లో కూడా అఫీషియల్ గా గ్లోబల్ స్టార్ అని వేస్తున్నారు. Ram Charan మగధీర, చిరుత లాంటి బల్క్ బస్టర్ హిట్స్ అందుకున్నప్పటికీ తండ్రి చాటు బిడ్డ అనే విమర్శలు అప్పట్లో వచ్చేవి. కానీ ఎప్పటికప్పుడు తనని తాను ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నాడు చరణ్. Ram Charan తన స్టార్ స్టేటస్ ని పూర్తిగా పక్కన పెట్టి తనలోని నటుడిని బయటికి తీసిన చిత్రం Rangasthalam. ఆ చిత్రంలో Ram Charan యాక్టింగ్ కు నేషనల్ లెవెల్లో అతని క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. 2018లో విడుదలైన ఈ సినిమా 200 కోట్లకు పైగా కలెక్ట్ చేసి చెర్రీ ఖాతాలో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ చిత్రానికి సంబంధించి అరుదైన ఘనతకి చరణ్ అడుగు దూరంలో నిలిచిపోయాడు. Rangasthalam చిత్రంలో Ram Charan నటనకి ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు వస్తుందని అంతా ఆశించారు. కానీ హిందీ చిత్రాల పోటీతో Ram Charan కొద్దిపాటిలో ఆ అవార్డుకు దూరం కావాల్సి వచ్చింది. ఆ ఏడాది హిందీలో వచ్చిన అంధాధున్ చిత్రానికి గాను ఆయుష్మాన్ ఖురానాకి ఉత్తమ నటుడిగా అవార్డు ఇచ్చారు. చరణ్ నటనతో పోల్చితే అతనిది ఏ పార్టీ యాక్టింగ్ అంటూ కొందరు బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. దీనిని వ్యతిరేకించిన వారిలో చాలా మంది ఉన్నారు. మార్చి 30తో Rangasthalam చిత్రం విడుదలై 6 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా Rangasthalam విశేషాలు వైరల్ అవుతున్నాయి. ఆ ఏడాది నేషనల్ అవార్డ్స్ ప్రకటించినప్పుడు మెగా ఫ్యాన్స్ తో పాటు Tollywood కి చెందిన చాలా మంది నిరాశకు గురయ్యారు. చాలా మంది Ram Charan నేషనల్ అవార్డుకు అర్హుడు అంటూ బహిరంగంగానే కామెంట్స్ చేశారు. అయితే ఎప్పుడూ ఉప్పు నిప్పులా ఉండే మెగా మంచు ఫ్యామిలీలో Rangasthalam సినిమా కాకరేపింది. Rangasthalam విషయంలో Manchu Family చెర్రీకి సపోర్టుగా మాట్లాడింది. హీరో Manchu Vishnu Rangasthalam విషయంలో చెర్రీకి అన్యాయం జరిగిందని బహిరంగంగానే కామెంట్స్ చేశారు. ఆ సమయంలో Ram Charan నేషనల్ అవార్డుకు అర్హుడు అంటూ Manchu Vishnu స్వయంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అవార్డు గెలుచుకున్న వారిపై ఎలాంటి వ్యతిరేకత లేదు, కానీ నిజాయితీగా చెబుతున్నా, నా బ్రదర్ Ram Charan కి Rangasthalam చిత్రానికి గాను నేషనల్ అవార్డు ఇవ్వాల్సింది. ఈ మధ్య కాలంలో ఏ నటుడు కూడా ఇలాంటి పర్ఫార్మెన్స్ చేయలేదు. ఏది ఏమైనా ఆడియన్స్ ప్రేమే పెద్ద అంటూ Manchu Vishnu ట్వీట్ చేశాడు. విష్ణు పోస్ట్ తో మెగా ఫ్యాన్స్ ఒకంత షాక్ కి గురయ్యారు. ఆ సమయంలో మెగా అభిమానులంతా మంచు విష్ణుని అభినందించారు. ఇరు కుటుంబాల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఇలా నిజాయితీగా ఒపీనియన్స్ చెప్పడానికి గట్స్ కావాలి అంటూ అభినందించారు. ఇక Manchu Family మరో హీరో Manchu Manoj గురించి మాట్లాడుకుందాం. Global Star Ram Charan గురించి ఈ మధ్య వైరల్ కామెంట్స్ చేశాడు మనోజ్. మనోజ్ Ram Charan మధ్య అంతగా ఫ్రెండ్షిప్ ఉండేది కాదు. అయితే మనోజ్ చేసిన కామెంట్స్ మాత్రం ఫ్యాన్స్ ని ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మనోజ్ మాట్లాడుతూ, చిన్నతనంలో మా ఫ్యామిలీ Ram Charan కుటుంబం చెన్నైలో ఒకే చోట ఉండేవాళ్ళం. అప్పటి నుంచి మా మధ్య మంచి అనుబంధం ఉండేది. Ram Charan నాకు ప్రాణ స్నేహితుడు. తనకు తెలిసినా తెలియకపోయినా ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉంటే ఆదుకునేవాడు. మెగా అభిమానులు చేసే ఈవెంట్లు బ్యూటిఫుల్ గా ఉంటాయని Manchu Manoj అన్నాడు. Ram Charan లాంటి మనస్తత్వం ఈ రోజుల్లో ఎవరికీ ఉండదు. ప్రపంచంలో అత్యంత విలువైనది స్నేహం. మనిషి ఎదిగినప్పుడు కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు ఏర్పడతాయి. పాత వారిని మర్చిపోతుంటారు. కానీ చెర్రీకి చిన్నప్పటి నుంచి ఎవరితో స్నేహం ఉండేదో వారందరితో కలిసే ఉంటాడు. అలాంటి గొప్ప వ్యక్తి Ram Charan అని మనోజ్ చెప్పుకొచ్చాడు. ఓ సమయంలో నేను అమెరికాలో ఉన్నాను. అప్పుడు దుబాయ్లో ఓ ఆడపిల్లకు కష్టం వచ్చింది. ఆ సమయంలో నా దగ్గర డబ్బు లేదు. నేను చేయాల్సిన సాయం చేస్తున్నాను. అక్కడ వారి పరిస్థితి దారుణంగా మారింది. వారితో అక్కడ అధికారులు సంతకాలు చేయించుకొని పాస్పోర్ట్లు లాగేసుకుంటున్నారు. ఆ పరిస్థితి నుంచి అమ్మాయిని ఎలా బయటపడేయాలని ఆలోచించడం మొదలు పెట్టాను. అప్పుడే అర్ధరాత్రి Ram Charan కి ఫోన్ కాల్ చేసి దుబాయ్లో అమ్మాయి కష్టం గురించి చెప్పాను. 5 లక్షలు అవసరం ఉందని చెర్రీతో వివరించాను. దాంతో వెంటనే నాకు అకౌంట్ నంబర్ పంపించమని చెర్రీ అన్నాడు. ఫోన్ పెట్టేసిన కొన్ని నిమిషాల్లో 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. అది Ram Charan మనస్తత్వం. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారంటే Ram Charan తట్టుకోలేడని చెర్రీ గొప్పతనాన్ని చెప్పుకొచ్చాడు Manchu Manoj. Ram Charan కు అందరి ఆశీస్సులు ఉంటాయి. ఇప్పుడు చెర్రీ గ్లోబల్ స్టార్, అతడికి మరిన్ని విజయాలు దక్కాలి. అలాగే పవన్ కళ్యాణ్ అన్నయ్యకు బెస్ట్ ఆఫ్ లక్. మా డాడీ Mohan Babu కి మెగాస్టార్ Chiranjeevi కి మధ్య గొడవలు టామ్ అండ్ జెర్రీ లాంటివి. వారిద్దరూ కలిసి ఉండాలి అని మనోజ్ తన మనసులో మాటను బయట పెట్టాడు. ఇద్దరు మంచు హీరోలు సడన్ గా Mega Family గురించి రియాలిటీ మాట్లాడటం పట్ల మెగా ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. చిరు, Mohan Babu ఇకపై ఎలాంటి గొడవలు లేకుండా స్నేహంగా ఉండాలని మెగా మంచు అభిమానులు కోరుకుంటున్నారు. మరి చూడాలి రానున్న రోజుల్లో వివాదాలకు రెండు ఫ్యామిలీలు ఫుల్ స్టాప్ పెడతాయో లేదో అని. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.